ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అత్యంత అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. శ్రావణమాసం మంగళవారం 1 రూపాయి బిళ్ళతో మీరు ఈ చిన్న ఉపాయం చేయండి. మనకి ఆగస్టు 10 శ్రావణ మంగళవారం రోజు. ఈ ఉపాయానికి కావాల్సింది 1 రూపాయి బిళ్ళ. చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే లాభాలు చెప్తాను. మొదటగా డబ్బు రాబడి పెరుగుతుంది, ధన సమస్యల నుండి బయటపడతారు, లక్ష్మి ఆకర్షింపబడుతుంది, అలాగే ధనప్రాప్తి కలుగుతుంది. డబ్బు ఎప్పుడు అవసరం వచ్చినా అనుకున్న టయానికి డబ్బు ఏదో ఒక విధంగా లభిస్తుంది. ధనానికి లోటు అనేది ఉండదు. అలాగే అప్పులు చేసి బాధపడుతూ ఉంటే అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, మీకు రావాల్సిన డబ్బులు తిరిగి రావడానికి మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ఆడవారు నెలస సమయంలో మాత్రం చేయవద్దు. అలాగే మైలు ఉన్నవారు పెద్ద కర్మ అవ్వకుండా చేయవద్దు. పిల్లలు అంటే సంతానం కలిగి ఉండి మైలు ఉన్నప్పుడు చేయవద్దు. ఎవరైనా ఆడపిల్ల ఇంట్లో పెద్ద మనిషి ఉన్నప్పుడు చేయవద్దు. మిగతా వారు ఎవరైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయమైనా చేయవచ్చు, లేదంటే సాయంత్రం 5 నుండి 9 లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి. స్నానం చేయకుండా ఈ ఉపాయం చేయవద్దు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు మనకి 1 రూపాయి బిళ్ళ, ఆవు నెయ్యితో మనం వెలిగించాలి, దీపం వెలిగించాలి, తెల్లటి ఒత్తులు, ఈ రెండు ఉంటే సరిపోతుంది. ఈ ఉపాయాన్ని మీరు మంగళవారం నాడు మీ పూజా గదిలో చేయాలి. పూజా గది లేదండి, మేము ఏదైనా పటం పెట్టుకుని చేస్తూ ఉంటాము, అక్కడైనా చేయండి, ఇబ్బంది లేదు. లక్ష్మీ అమ్మవారి పటం ముందైతే చాలా శ్రేష్టం, లక్ష్మీనారాయణ పటం అయితే ఇంకా శ్రేష్టం. ముందుగా మీరు ఇలా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ప్రమిదిలోనే వెలిగించాల్సిన అవసరం లేదు. 2 ఒత్తులు వేయండి, తెల్లటి ఒత్తులు వేయండి, ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. నేను చూపిస్తాను ఎలా చేయాలనేది. 2 ఒత్తులు విడివిడిగా వెలిగిస్తున్నాను, కలిపి కాదు. 2 ఒత్తులు వేశాను చూడండి.
తర్వాత దీపం వెలిగించిన తర్వాత కుంకుమతో బొట్టు పెట్టండి. ఇలా కొద్దిగా బొట్టు పెట్టండి ఎక్కడైనా సరే. పూర్తిగా పెట్టవలసిన అవసరం లేదు, అది గుర్తుంచుకోండి. అంటే మొత్తం చుట్టూ పెట్టవలసిన అవసరం లేదు, ఒక్క బొట్టు పెట్టాలి అంతవరకే. తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అమ్మవారికి పువ్వులతో అలంకారం చేయండి. మీరు ఏ పువ్వులైనా పర్వాలేదు, పువ్వులు మీకు అందుబాటులో ఉన్న పువ్వులతో అమ్మవారికి అలంకరణ చేయండి. నైవేద్యం కింద మీరు పండ్లు కానీ తీపి పదార్థం ఏదైనా పెట్టవచ్చు. తర్వాత మీరు ఏం చేస్తారంటే కుడి చేతిలోకి ఇలా రూపాయి తీసుకోండి, ఒక్క రూపాయి బిళ్ళ. మేము విదేశాల్లో ఉండే డాలర్ తీసుకోండి, విదేశాల్లో ఉన్నవారు డాలర్ తీసుకోండి, మామూలుగా మన దగ్గర రూపాయి బిళ్ళ తీసుకోండి. తీసుకొని మీరు కుడి చేతిలో పట్టుకోండి. ఒక చిన్న మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాల సేపు మనసులో తలుచుకోండి. చాలా చిన్న మంత్రం. మంత్రం మీకు వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మంత్రం తలుచుకునే ముందు మీ మనసులో ధనానికి సంబంధించిన సమస్యలు, కోరికలు చెప్పుకోండి. తర్వాత మంత్రాన్ని జపం చేయండి. మంత్రం వచ్చేసి ఓం శ్రీం శ్రీయే నమః, ఓం శ్రీం శ్రీయే నమః. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు 5 నిమిషాల సేపు మంత్ర జపం చేయండి. మాలతో అవసరం లేదు, మనోజపం చేయండి. జపం అయిపోయిన తర్వాత మీ చేతిలో ఉన్న రూపాయి బిళ్ళని ఇలా అమ్మవారి పటం ముందు పెట్టండి. అమ్మవారి పటం ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తర్వాత కర్పూరం తీసుకోండి. మామూలు కర్పూరం కానీ, ముద్ద కర్పూరం కానీ, పచ్చ కర్పూరం మీద పర్వాలేదు. వెలిగించి అమ్మవారికి హారతి చూపించండి. మీరు ఇది రెండవ రోజు, అంటే ఈరోజు చేశారు, మంగళవారం నాడు చేశారు. రెండవ రోజు అమ్మవారి దగ్గర పెట్టిన రూపాయి బిళ్ళని ఏదైనా దేవుడి గుడిలో, హుండీలో కానీ లేదంటే ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా మీరు ఈ శ్రావణ మాసంలో 5 మంగళవారం చేయండి. ఒకవేళ ఇప్పుడు మనకు అసలు క్వశ్చన్లు ఇప్పుడు వస్తాయి, ఈ వారం చేసాం, నెక్స్ట్ మంగళవారం కుదరలేదు, మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. అంటే మీ పిల్లలు కానీ మీ భర్త కానీ చేయవచ్చు. ఆడవారు చేస్తున్నారు, వారికి అడ్డంకి వచ్చినప్పుడు కుటుంబ సభ్యులు కూడా చేయవచ్చు. కానీ 5 మంగళవారాలు చేస్తే విశేషమైన ఫలితం ఉంటుంది. చాలా తేలికైంది. పదార్థం మాత్రం గుర్తుంచుకోండి, ఆవు నెయ్యి మాత్రమే వాడాలి. తెల్లటి ఒత్తులు వేయాలి, కుంకుమ బొట్టు పెట్టాలి. ప్రమిదిలో కానీ లేదంటే కుందిలో కానీ వెలిగించాలి. మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా 5 నిమిషాల సేపు మనసులో జపం చేయండి. చేసే ముందు మీ మనసులో ధనానికి సంబంధించిన సమస్యలు, కోరికలన్నీ చెప్పుకొని చేయండి. మీ మనసు మారుతుంది, సరైన మార్గంలోకి మీరు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.